ఈ ప్రపంచంలో దేన్నైనా పట్టుకోవచ్చు, కానీ కాలాన్ని పట్టుకోలేం. కాలంతో పరిగెత్తడమే. కాలాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు ఆకాశమంత ఎత్తుకెదిగినరు. కాలాన్ని వృధా చేసుకున్న వాళ్ళు అధోపాతంలోకి పోయినరు. అందుకే కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పము ఒకటి చాలదు, దానికి సమయమే గదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతిక్షణము విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిస్తే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటి చాలదు, దానికి సమయమే గదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతిక్షణము విలువని తెలుసుకో. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతిక్షణము విలువని తెలుసుకో. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతిక్షణము విలువని తెలుసుకో.